ఓకే అమ్మా గుడ్ మీరెంత డాక్టర్స్ అమ్మా ఎక్కడ మే కాలేజ్ అమ్మా మెడికల్ కాలేజ్ ఓకే అమ్మా గారు మీరు ఆపక్కేళ్ళండి ఆ పక్క నువ్వు నువ్వు ఆపక్కేళ్ళు మధ్య లేకురా మధ్యలో ఎగ్గర అట్లా కొంచెం జరుపుకోమట్లా అటు నువ్వు మధ్యలోకి వెళ్ళు already ko ni hm ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు ఎందుకంటే ప్రతి థర్డ్ సాటర్డే పీహెచ్స్లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు ఇప్పుడు యాజ్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్ లో డెంగ్యూ కేసు అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్ దాని వల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఇది మనం చేసిన తర్వాత ఈ చాలా వరకు ఇంప్రూవ్ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్కులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈజ్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మ సర్కులర్ ఎకానమీ సర్కులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం సర్కులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు

ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ ఆ రియూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు మీ ఒక బ్యాచ ఏ ఇ ఇయర్ అమ్మ మీద చూడండి స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ ఎప్పటినుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా లేదమ్మా రాజమండ్రి ముందుకు ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా సిస్టమ్ లో చాలా మార్కులు వచ్చాయి సార్ బేసిక్ థింగ్ మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం బేసిక్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్ నెక్స్ట్ ఏంటంటే మనకి అంటే ఈ ప్రోగ్రామ్ వల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టర్ బాండ్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ డెంగ్యూ మలేరియాస్ అన్నీ కూడా మీకు విజిబుల్ కనపడుస్తుంది మరి పిహచ్ఎస్లో కంప్యూటర్ కమ్యూనికేట్ డిసీజెస్ అని కొంతవరకు అయినా కంట్రోలే వాటర్ బార్న్ కానీ మక్క బార్న్ కానీ కరెక్ట్ అమౌంట్స్ చాలా కంట్రోల్ ఎందుకంటే మేము నేను ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ పీఎం కూడా అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు సో దాని వల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన ఉమ్మ ఇంకా చాలా చేయాలి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాం ఇది మిల్లు అయింది సరా నమస్కారమ్మా నమస్కారం బాబు అస్తే అమ్మా హాయ్ డాక్టర్స్

अन्य महाराज मैं हाँ नमस्ते सर मैं डोरेन्टो नहीं Kalau tak, kalau tak, kalau tak. Kalau tak, sah. Sah macam, no puni cunggu sah. No